ఆర్మూరు పట్టణంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూరు వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను అందజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మరియు రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ నార్త్ వారి సౌజన్యంతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు 50,000 విలువగల సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ, రోటరీ క్లబ్ నార్త్ వారి నిధుల సహకారంతో ప్రతి ఏడాది ఆడపిల్లలకు చదువుకోవడానికి, వారి నివాసం నుండి పాఠశాలకు వెళ్లడానికి ఇబ్బందికరంగా ఉన్న బాలికలకు ఉచితంగా సైకిల్స్ పంపిణీ చేశామని తెలిపారు. చక్కని సేవా కార్యక్రమం నిర్వహిస్తున్న రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షులు పట్వారి గోపికృష్ణ వారి కార్యవర్గానికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. రోటరీ అధ్యక్షుడు పట్వారి గోపికృష్ణ మాట్లాడుతూ, ఈ సంవత్సరంలో రోటరీ సేవలో ఈ రోజు బాలికలకు గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలకు వెళ్లడానికి ఉచితంగా సైకిల్స్ పంపిణీ చేశామని, దీనికి సహకరించిన హైదరాబాద్ నార్త్ రోటరీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పట్వారి తులసి కుమార్, పద్మమురళి, విజయసారథి, చరణ్ రెడ్డి, పుష్పకర్రావు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మరియు సంయుక్తంగా రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ నార్త్ వారి సౌజన్యంతో వెల్లిజాన్ సిఎస్ఆర్ నిధుల ద్వారా సమకూర్చిన ఈ సైకిళ్ల పంపిణీ ఉమెన్ ఎంపవర్మెంట్కు ఇది చాలా ఉపయోగపడుతుంది. మరియు రోటరీ క్లబ్ ఆఫ్ నార్త్ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. That too particular past DRFC Harihar Prasad గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ మణికందన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు టోటల్ టీమ్ వెల్లిజాన్ వారికి మరియు total రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ north సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంటి సైకిళ్ళు మరి ఎంతో 4-5 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ పిల్లలు పోవటానికి దోహదపడుతుంది. మరి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి ఇది దోహదం పడుతుంది. కాబట్టి వారు వారి కుటుంబాన్ని పోషించుకునే విధంగా, రేపు ఫ్యూచర్లో పనికొచ్చే విధంగా మంచి చదువుతో ముందుకు పోయి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేడు గర్ల్స్ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి పీడీజీ హనుమంత్ రెడ్డి గారికి, పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ మురళీ గారికి, విజయసారథి సార్ గారికి, అదేవిధంగా రోటరీ సభ్యులు ఎంకే నరేంద్రన్న గారికి, చౌట్ లింబాద్రి గారికి, సెక్రటరీ తులసి, అదేవిధంగా రోటరీ ఆనంద్ మరియు రాజన్న, కాందే సత్యం మరియు పుష్పకరావు సార్, లింగగౌడ అన్న గారికి, అదేవిధంగా హెచ్ఎం సార్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి లబ్ధిదారులు అమ్మాయిలు మీ అందరికీ కూడా మరియు వారి తల్లిదండ్రులకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూరు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇది గర్ల్స్కు సంబంధించింది. వారు స్కూల్కి వెళ్ళడానికి చాలా దూరం ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఫెసిలిటీ కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బైసికల్ స్పాన్సర్ చేసినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ north zone వారికి, హైదరాబాద్ వారికి, అదేవిధంగా దీనికి
హైదరాబాద్ నార్త్. ఇది కట్ చేసి PHR
ఇది rotary క్లబ్ ఆఫ్ Hyderabad north వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క బైసికల్స్ తెప్పించడంలో మరి మన పీడీజీ హనుమంత్ రెడ్డి గారు కృషి ఎంతో ఉంది. తను వెంబడబడి మరి తెప్పడం జరిగింది. అదేవిధంగా రంజిత్ అన్న గారు, రోటరీ క్లబ్ ఆఫ్ Nizamabad Gems and Harihara Prasad sir గారు, వీరందరికీ కూడా మా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క బైసికల్స్ మీరు చక్కగా యూజ్ చేసి మరి మీకు జీవితంలో మంచిగా స్థిరపడడానికి, తర్వాత మీ యొక్క కాలేజీ చదువులు పొందడానికి చేసి మంచి ఫలితాలు సాధిస్తేనే మాకు నిజమైనటువంటి మీరు thank you చెప్పినట్టు, ధన్యవాదాలు చెప్పినట్టు. దీన్ని సర్వీసింగ్ కూడా మనకు కంపెనీ వారు చెప్పడం జరిగింది. ఎప్పుడెప్పుడు సర్వీసింగ్ చేయాలో ఇన్స్ట్రక్షన్ మీకు తర్వాత చెప్తాం. అదేవిధంగా దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా మనము ముఖ్యంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో వివిధ రకాల సేవలు చేయడం జరుగుతుంది. మెగా హెల్త్ క్యాంపులు, తర్వాత వివిధ పాఠశాలలకు చైర్స్, టేబుల్స్, సౌండ్ సిస్టమ్స్ వితరణ, అదేవిధంగా ప్రతి శనివారం నాడు ఆదివారం అరగంట మొదలగు కార్యక్రమాలన్నీ ఎన్నో ఎన్నో విజయవంతంగా నడుస్తున్నాయి. దీనికి సహకరిస్తున్నటువంటి మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తాం. Thank you.